ఈరోజు నిజం చెప్పాలంటే అడగకుండా చేసే పని ఏదైనా సరే దానికి విలువ ఉండదు. నిజం. ఎందుకు ఈరోజు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఈ సమాజం కోసం, ఈ ప్రజల కోసం మంచి నిర్ణయాలు తీసుకుంటూ ప్రజలకు ఏం చేస్తే బాగుంటుందని చేసుకుంటూ పోతుంటే అది ఎంత చేసినా కూడా చెయ్యని పేరు అయిపోతుంది. ఎందుకు? ఈ ప్రతిపక్షాల యొక్క కొమ్ము కాసే సోషల్ మీడియా ద్వారా, ఈ ప్రింట్ మీడియా ద్వారా అబద్ధాలు, దుష్ప్రచారాలు చేయడం వలన వాస్తవాలు ప్రజలకు తెలియకుండా పోతున్నాయి. అవునా కాదా? ఇప్పుడు హైడ్రా హైడ్రా తీసుకొచ్చినా అది తెలంగాణ సమాజం కోసమే, వ్యక్తిగతంగా కాదు. మూసి ప్రక్షాళన చేసినా అది సమాజం కోసమే. అలాగే ఈరోజు కులగణన చేసినా తెలంగాణ సబ్బండ వర్గాలకు ఎవరి వాట ఎంత అని తెలియడం కోసం. అలాగే రైతులకు రైతు భరోసా కానీ, లేదంటే రైతులకు కావలసిన ఎరువుల ధరలు తగ్గించడం కానీ, సబ్సిడీలు ఇవ్వడం కానీ, గిట్టుబాటు ధర ఇవ్వడం కానీ, బోనస్లు ఇవ్వడం కానీ, గల్ఫ్ కార్మికులకు వారు చనిపోతే ఐదు లక్షల ఆర్థిక సాయం చేయడం కానీ, వారి కోసం ఇంకా వారి గల్ఫ్ కార్మికులకు ఏం కావాలనో దానికోసం ఒక సంస్థ ఏర్పాటు చేయడం కానీ, ఇవన్నీ ఈ తెలంగాణ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అడిగినవి కావు. ఇవి ఇవన్నీ సమాజానికి ఉపయోగపడేటి. కానీ మనం వాటిని స్వాగతించాం. ఎందుకు? అడగకుండా చేసే పని, అడగకుండా ఇచ్చే వాటివి దానికి విలువ ఉండదు అనేది వాస్తవం అయిపోయింది ఇప్పుడు. అవునా కాదా? మనం నిజం మాట్లాడుకుందాము, వాస్తవాలు తెలుసుకుందాము. ఎంతకాలము ఇలా తప్పుడు తప్పుడు సమాచారాలు ఇచ్చేవారిని నమ్ముకుంటూ ఎంతకాలం మనం మోసపోదాం? మనం చదువుకున్నాం, వాస్తవాలు తెలుసుకుందాం. ఈరోజు దేశం, రాష్ట్రాలు ఎంత అప్పులు పాలవుతున్నాయి, ఆ అప్పులు ఎవరి ఎవరి మీద పడుతుంది? ఈ భారతదేశ తెలంగాణ సమాజం మీదన పడుతున్నాయి. ఈ భారతదేశంలో ఉన్న ప్రతి రాష్ట్రంలో ఉన్న ప్రజలు ప్రజలపైన ఈ భారం పడుతుంది. మరి ఇన్ని లక్షల కోట్ల అప్పు మరి ఈ దేశాన్ని ఏం మార్చింది చెప్పండి? నిత్యావసర వస్తువు ధరలు ఏమన్నా తగ్గినాయా? బంగారం ధర తగ్గిందా? మన రూపాయి విలువ ఏమన్నా పెరిగిందా చెప్పండి? మనకు కావాలి, మనం ఆలోచించాల్సింది, మనకు కావాల్సింది ఏంటి? ఇవి. అసలు దేశం అభివృద్ధి అంటే ఏంటి? అసలు డబ్బులు అక్కడ ప్రింట్ చేసిన డబ్బులు మరి ఎక్కడుంటున్నాయి? ప్రజల ద ప్రజల మధ్యలో ఈ సమాజంలో ఉంటున్నాయా? లేదంటే కొంతమంది జేబులలో, కొంతమంది బ్యాంకులలో, కొంతమంది బ్లాక్ మనీగా దాచుకుంటుర్రా? ఒకసారి ఆలోచించండి.
కులం పేరుతో, మతం పేరుతో రాజకీయాలు చేసి స్వార్థంగా ఎదగడం తప్ప, స్వార్థంగా ఆర్థికంగా రాజకీయంగా ఎదగడం తప్ప ఈ ప్రజల జీవితాలు మారుతాయా? ఒక్కసారి ఆలోచించండి. యువత ఈ దేశంలో ఎక్కువ ఉంది, మన తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువ ఉంది యువత. యువత అంటే ఏంటి? చదువుకున్నవారు, జ్ఞానం ఉన్నవారు, తెలివి ఉన్నవారు, ఆలోచించ దిమాకున్నవారు. అలాంటి వారు ఈ దే మరి ఈ రాష్ట్రం గురించి, ఈ సమాజం గురించి, నువ్వు పుట్టిన నీ ఊరు గురించి, నీ గురించి, నీ కుటుంబం గురించి నువ్వెందుకు ఆలోచిస్తలేవు? రాజకీయ పార్టీలకు కొమ్ము కాసుకుంటూ నువ్వు నిజాలు ఎందుకు తెలుసుకుంటలేవు? మన రూపాయి విలువ ఎందుకు పడిపోతుంది? నిత్యావసర వస్తువు ధరలు ఎందుకు పెరుగుతున్నాయి? ఒక్కసారి ఆలోచించాలి. ఎందుకంటే ఒక తరం బాగుపడితే పది తరాలు బాగుంటాయని ఒక పెద్ద పెద్ద వ్యక్తులు చెప్తారు, గొప్ప గొప్ప వ్యక్తులు చెప్తారు. మనం ఎందుకు దాన్ని పాటిస్తలేము? మనం పాటిస్తే తప్పేముంది? ఎందుకు ఇట్లా ఈ మార్ఫింగ్ వీడియో వీడియోలు లేదంటే మా ప్రజలకు ఏదో ఊహాగానాలతోటి వీడియోలు పెట్టి దాన్ని ఏదో రకంగా ప్రజలకు తప్పుడు సమాచారం అందించే విధంగా ఎందుకు ఇవన్నీ? ఈ స్వార్థం ఎందుకు మీకు? ఈ భూమి మీద ఎల్లకాలం ఉంటావా నువ్వు? డబ్బులు తినే డబ్బులు తినే బతుకుతావా? భూమి తినే బతుకుతావా? నువ్వు బతకాలంటే అన్నం తినాలి. నువ్వు బతకాలంటే మంచి వాతావరణంలో మంచి గాలి ఉండాలి. ఈ కలుషితాలు, ఈ కలుషితమైన ఫుడ్ తిని ఎన్నెళ్ళు బతుకుతావు నువ్వు? ఈ సమాజం కోసం నీకేమైనా అవగాహన ఉంటే, ఏదైనా మంచి చేయాలని ఉంటే, మన ఈ దేశం ఈ దేశం అభివృద్ధి చెందాలంటే వీటి వీటి గురించి ఆలోచించండి. నిరుద్యోగ సమస్య గురించి, ఈ అవినీతి గురించి. మరి రాష్ట్రాలు, దేశం ప్రజల కోసం ఇంతింత లక్షల కోట్ల బడ్జెట్లు పెడుతున్నాయి. మరి ఆ బడ్జెట్ ప్రజలకు అందుతుందా లేదా? నిత్యావసర వస్తు ధరలు తగ్గుతున్నాయా లేదా? ప్రజలు సంతోషంగా ఉన్నారా లేదా? ప్రజలకు వైద్యం అందుతుందా లేదా? ప్రజలకు విద్య అందుతుందా లేదా? ప్రజలకు ఉండటానికి గూడు ఉంటుందా లేదా? ఇది కదా, దీని గురించి కదా మనం ఆలోచించాల్సింది. ఈ ఫ్రీ పథకాలు లేదా ఈ ఉచిత పథకాల గురించో లేదా పెన్షన్ల గురించో దీనికోసమా మన జీవితము? అరే మన జీవితం ఏంటో మనకే తెలియకపోతే ఎందుకు అసలు ఈ జీవితం? ఒక్కసారి ఆలోచించండి. నువ్వెంత సంపాదించినా ఈరోజు ఏమవుతుంది? ఈ సమాజంలో నువ్వెంత సంపాదించినా ఏమవుతుంది? విద్యకు వైద్యానికి అయిపోతుంది. అతి ముఖ్యంగా ఈ భారతదేశాన్ని నడిపిస్తున్నది ఎవరు? రాజకీయ నాయకులా? ప్రభుత్వ ఉద్యోగులా? కాదు. ధనవంతులా? కాదు. మిడి మిడిల్ క్లాస్ వారు, మధ్య తరగతి వాడు ఈ భారతదేశాన్ని నడిపిస్తుండు.
గుర్తుపెట్టుకోండి. ఎందుకు? మధ్యతరగతి వాడు ఎంతో అవగాహనతోటి కుటుంబం యొక్క బాధ్యతలను భుజాలపై మోసుకు మోస్తూ పిల్లల్ని ఏ విధంగా చదివించాలి, నేను ఇల్లెట్లా ఇల్లెట్లా కట్టుకోవాలి, పిల్లలకి ఎట్లా పెళ్ళి అన్న ఉద్దేశంతో బతుకుతాడు. దానితో చేసింది చే చేసిన దాన్ని కూడబెట్టుకుంటూ దీనికి దీనికి అనుకుంటూ కూడబెట్టుకుంటూ ఆ డబ్బుల్ని రొటేషన్ చేసుకుంటూ బతుకుతాడు. కాబట్టి ఈ దేశం నడుస్తుంది ఈరోజు. ధనవంతుడి వల్ల కాదు, రాజకీయ నాయకుల వల్ల, అధికారుల వల్ల అసలే కాదు. ఇది మన డబ్బులతోటే ప్రభుత్వ ఉద్యోగి జీతం వస్తుంది, మన డబ్బులతోటే రాజకీయ నాయకులకు జీతం వస్తుంది. ప్రజలారా ఆలోచించండి, స్వార్థాలను వదిలేయండి, రాజకీయాల కొమ్ముగాసుడు వదిలేయండి. లేదు లేదు ఇట్లనే ఉంటాము, కలికాలము కలియుగము అనుకుంటూ ఇదే మాట్లాడుకుందాం మనం, ఇట్లనే బతుకుదాం, ఇదే కలుషితం వాటరు, కలుషిత ఫుడ్డు, కలుషితమైన గాలి పీల్చుకుంటూ ఇదే బతుకు బతుకుదాం. దేశం ఎటుపోతే మనకింది, మన ప ప్రాణాలు ఉంటే ఉంటేంది పోతేంది అనుకుంటే మీ అది మీ కర్మ. ఇక ఇంతకంటే చెప్పి కూడా లాభం ఉండదు అసలు. అరే ఒక్క ఒక్క తరం బాగుంటే పది తరాలంటే అర్థం చేసుకోండి అయ్యా బాబు. ఒక గ్రామంలో సర్పంచ్, ఒక నిజాయితీపరుడు సర్పంచ్ ఉంటే ఆ గ్రామం ఎంత అభివృద్ధి చెందుతుంది. ప్రతి గల్లీకి రోడ్లు వేయచ్చు, ప్రతి గల్లీకి మన వాటరు కానీ, వీధి లైట్లు కానీ, స్కూలు కానీ, లేదా రైతుల కోసము ఆ పశు వైద్యశాలలు కానీ, డాక్టర్స్ కానీ, ఆ ఊర్లో ఈ గంజాయి, ఈ డ్రగ్స్ కానీ, లేదంటే క్రైమ్స్ ఏదైనా ఆడవారి పైన ఇది కాకుండా కానీ అన్నీ ఇవన్నీ అరికట్టవచ్చు. ఒక సర్పంచ్ ఒక సర్పంచ్ ఎన్ని చేయగలిగితే ఎమ్మెల్యే, మంత్రులు, ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి, రాష్ట్రపతి ఎన్ని గొప్ప గొప్ప మంచి పనులు చేయొచ్చు. ఇవన్నీ చెయ్యాలంటే ఈ సమాజం పట్ల, ఈ ప్రజల పట్ల ఒక మంచి ప్రేమ ఉండాలి. అంతేగాని ఈ స్వార్థాలతోటి ఓన్లీ అధికారమే ముఖ్యము అనుకుంటే ఈ ప్రజలు కూడా గుడ్డిగా ఈ ఈ ఉచితాలకు అలవాటు పడి వాస్తవం తెలుసుకోకుండా అసలు ఏంటి, అసలు మనిషి అంటే ఏంటి, అసలు జీవితం అంటే ఏంటి, ఇవేవి తెలకుండా ఇవి అసలు అప్పుడప్పుడు అనిపిస్తుంది ఎంత తెలిసి ఏం లాభము, ఎవరికి చెప్పినా ఏం లాభం, నువ్వు మనం చెప్తే నువ్వేం రాబాయ్ చెప్పేది అనుకు అనుకునే వాళ్ళే ఎక్కువ ఉన్నారు తప్ప, అరే చెప్పే మాటలు కరెక్ట్ రాబాయ్, ఇది మంచి సమాజానికి ఉపయోగపడతాయి అని అనుకునేవారు ఎందరు, కొంతమంది కొంతమందే. నిజంగా ఈ సమాజం మార్చుకోవాలి మనము. సమాజం అంటే ఏంటి, మనమే కదా అని ప్రజల మనమే, మన మీద మనం బురద చల్లుకుంటే మన బట్టలే మార్చిపోతాయి. ఆ బురద లేకుండా చేసుకోవాలి మనం.
ఈరోజు ఇప్పుడు సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ వస్తున్నాయి, ఎలక్షన్లు వస్తాయి, ఏం చేస్తారు? అదే ఊర్లో పుట్టుతాము, అదే ఊర్లో నిలబ పోటీ చేస్తాము, డబ్బులకు అమ్ముడు పోతాం. మళ్ళీ ఒక నిజాయితీ పరుణ్ణి ఈ ఊరుకు ఏం చేస్తే బాగుంటుంది అని అనుకున్న వ్యక్తులకు మనం ఓటేయాలి, అంతేగాని డబ్బులకు అమ్ముడు పోకూడదు. ఓటు విలువ తెలియని ఈ సమాజం, ఓటు విలువ తెలిసేంత వరకు ఈ దేశం ఎప్పటికీ బాగుపడదు. ఎక్కడేసిన గొంగడు అక్కడనే ఉంటుంది. ఆలోచించుకోండి, ఆలోచించు.